నమస్తే, నావల్ కాన్సెప్ట్కి స్వాగతం. నేను మీ అరణి పాకలపాటి. పుట్టగంటి గోపికృష్ణ గారు రచించిన నిన్నటి నేడే రేపు కథ వింటున్నాం కదండి. దేవుడు గురించి క్లౌడ్లో వెతకడం వలన సౌరిని సెటిల్మెంట్కి పంపిస్తాడు అడ్మినిస్ట్రేటర్. సెటిల్మెంట్ డైరెక్టర్ కారుణ్య. సౌరికి పూజారికి దేవుడు గురించి, సౌరి కాలం నాటి పరిస్థితుల గురించి చర్చ జరుగుతుంది. సౌరి ఆ రాత్రి రాములవారి గుడిలో పడుకోవటానికి ఉపక్రమిస్తూ ఆకాశంలో సప్తర్షి మండలంలో 8వ నక్షత్రం చూస్తాడు. ఈ అధునాతన టెక్నాలజీ కాలంలో ఈ 8వ నక్షత్రం గురించి తెలుసుకునే ఉంటారు అని, దాని గురించి ఎవరినైనా అడిగి తెలుసుకోవాలని అనుకుంటాడు. ఇక్కడి వరకు చెప్పుకున్నాం కదా, ఇక కథలోకి వెళ్తే, మరుసటి రోజు ఉదయాన్నే హడావుడిగా మొదలైంది అందరి దినచర్య. ఉరుకులు పరుగులు పెడుతూ తమ తమ కమతాల వైపు వెళ్తున్నారు జనాలు. చక్రి వచ్చి సౌరిని తొందర చేశాడు. సౌరి బయటకు వచ్చాడు. వారితో రావాల్సిన మరికొందరు కూడా తయారై ఉన్నారు. అందరూ కలిసి నిన్న సగం పనిచేసిన కమతం దగ్గరకు బయలుదేరారు. అప్పటికే కారుణ్య అక్కడికి వచ్చి ఉంది. ఆడపిల్లై ఉండి అందరికంటే ముందు వచ్చి ఇంతమంది చేత పని చేయించడం కూడా సామాన్యమైన విషయం కాదు అనుకున్నాడు సౌరి. ఆమెతో మాట్లాడకుండా సరాసరి మిగిలిన వారితో కలిసి పొలంలోకి వెళ్ళాడు. పేరుకే వ్యవసాయం కానీ అన్ని పనులు యంత్రాలే చేస్తున్నాయి. విత్తనాలు లోడు చేసిన ఒక వాహనాన్ని సౌరికి అప్పచెప్పారు. దున్నిన పొలంలో ఆ వాహనాన్ని నెమ్మదిగా ముందుకు తీసుకువెళ్తుంటే విత్తనాలను ఆ యంత్రమే భూమిలో నాటుతుంది. మధ్యాహ్నం లంచ్ సమయానికి ఫుడ్ ప్యాకెట్స్ కారుణ్యే అందరికీ అందచేసింది. వాహనాన్ని నడపడం తప్ప చెయ్యవలసిన పనేమీ లేకపోవడంతో సౌరి పెద్దగా అలసిపోలేదు. మిగిలిన వారు చేస్తున్న పనులు కూడా పెద్దగా శ్రమతో కూడుకున్నవి అనిపించడం లేదు. ఆ కాస్త పనులు చెయ్యటానికే చక్రీ బృందం అలసిపోతుంది. బహుశా ఒక్కొక్క శతాబ్దం గడిచే కొద్దీ మనిషికి ఉన్న పనిచేసే శక్తి తగ్గిపోతుందేమో. లంచ్ తినడం పూర్తయ్యాక కాసేపు విశ్రాంతిగా కూర్చున్నాడు సౌరి. మొదటి రోజు పని ఎలా ఉంది? పక్కకు వచ్చి అడిగింది కారుణ్య. తలెత్తి చూశాడు సౌరి. నిన్న తను అన్ని మాటలు అన్న తర్వాత కూడా ఆ అమ్మాయి తనంతట తాను వచ్చి పలకరించడం వింతగా అనిపించింది. బహుశా ఏ సమస్యలు లేకుండా అందరి చేత పని చేయించుకోగల ఆమె శక్తికి అదే కారణమేమో. ఆలోచనల నుండి తేరుకొని నవ్వాడు సౌరి. దానినే ఆహ్వానంగా భావించి వచ్చి అతని పక్కన కూర్చుంది కారుణ్య. నాకు ఈ పని పెద్ద కష్టంగా అనిపించడం లేదన్నాడు.
కొంపతీసి పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోతానంటావా ఏమిటి? ఇంకా ఆ ఆలోచన లేదు. ఏమో నువ్వన్నాక అది కూడా తప్పు కాదని అనిపిస్తుంది. ఎవరో ఏదో చెప్పారని తప్ప దేవుడి మీద నీకు ఎందుకు అంత నమ్మకం? అతను నిన్ను ఈ కష్టాల నుండి రక్షిస్తాడా? జాలిగా అడిగింది కారుణ్య. దేవుడు ఎవరి తరపున వకాల్తా తీసుకోడు. సరే కానీ నా సంగతి పక్కన పెట్టు. మీ అడ్మినిస్ట్రేషన్కి దేవుడంటే ఎందుకంత భయం? భయం కాదు, ప్రజలు లేని విషయం గురించి ఆలోచించి మోసపోకూడదని. ఒక నవల చదువుతారు, మరో సినిమా చూస్తారు, అవి కూడా లేని భ్రమలే కదా. మరి వాటిని అనుమతిస్తూ దేవుడి గురించి ఆలోచించటమే తప్పన్నట్లు నిషేధించడం ఏమిటి? ఒక నవల కోసమో ఒక సినిమా కోసమో ఒకరినొకరు చంపుకోరు. కానీ మతం కోసం ఒకరినొకరు చంపుకున్న సంఘటనలున్నాయి. అందుకే మతాన్ని నిషేధిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఏ మతము మనుషుల్ని చంపమని చెప్పదు. అలాంటి పనులు చేయదలుచుకున్న వ్యక్తి తన చర్యలకు ముసుగ్గా మతాన్ని వాడుకుంటున్నాడు తప్ప మతం తప్పు ఉండదు. ఈ చర్చ ఎప్పటికీ అంతం అవ్వదు. నీతో కాసేపు మాట్లాడితే నాకు కూడా శిక్ష పడేలా చేసేటట్లున్నావు అంది కారుణ్య లేవటానికి ఉపక్రమిస్తూ. ఒక్క విషయం అన్నాడు శౌరి. ఏమిటన్నట్లు చూసింది కారుణ్య. 7 నక్షత్రాల సముదాయం సప్తర్షి మండలం గురించి తెలుసా? తెలియదన్నట్లు తల అడ్డంగా ఊపిందామె. శౌరి మొహంలో నిరాశ కనిపించింది. ఏమైంది ఆ నక్షత్రాలకి? అతని నిరాశను గమనించి అడిగింది కారుణ్య. ఆ గ్రూపులో 7ంటికి బదులు 8 నక్షత్రాలు కనిపిస్తున్నాయి. అయితే? అది మామూలు విషయమన్నట్లు అంది ఆమె. ఎక్కడైనా కొత్త నక్షత్రాలు పుట్టుకురావడం విన్నావా? లేదు కదా. మరి ఇదేమిటి? నీ వైజర్ ఒకసారి ఇస్తావా? దాని గురించి క్లౌడ్లో చూస్తాను. అమ్మో, అది తప్పు. నీకు వైజర్ ఇవ్వలేను. పోనీ నువ్వే క్లౌడ్లో వెతుకు ఆ కొత్త నక్షత్రం గురించి. కారుణ్య ఒక్క క్షణం ఆలోచించింది. దానిలో ఏ తప్పు కనిపించలేదు. సరే ఒక్క నిమిషం అని తన వైజర్ మీద దృష్టి కేంద్రీకరించింది. ఈ అమ్మాయి మాట కటువేమో కానీ మనసు మంచిదే అనుకున్నాడు శౌరి. ఎంత త్వరగా వెతకడం మొదలుపెట్టిందో అంతే త్వరగా ఆ పనిని ముగించింది కారుణ్య. సారీ, అది రిస్ట్రిక్టెడ్ డేటా, నాకు యాక్సెస్ దొరకలేదు. శౌరి భ్రుకుటి ముడుచుకుంది. అందులో అంత రహస్య సమాచారం ఏముందని ఆ సమాచారాన్ని ఎవ్వరికీ అందకుండా చేశారు? అతని ఆలోచనలు తెగలేదు. సరే, తర్వాత మాట్లాడుకుందాం మళ్ళీ లేవబోతూ అంది కారుణ్య. వెళ్లే ముందు ఒక మాట చెప్పు. నిన్న నిన్ను అన్ని మాటలు అన్నా ఏమీ ఫీల్ కాకుండా నాతో మామూలుగా ఎలా ఉండగలిగావు? నీ మాటలన్నీ పై పై మాటలే తప్ప నీ మనసులో నా మీద వ్యతిరేకత ఏమీ లేదని తెలియడం వల్ల చెప్పి వెళ్ళిపోయిందామె.
చెల్లున కొరడాతో కొట్టినట్లు అతనికి తన వద్ద వైజర్ లేదని గుర్తొచ్చింది. అది లేనివారు బయటకు మాట్లాడినా లోపల ఆలోచించుకున్నా ఒకటే. ఇప్పుడు తన ఆలోచనలు తనలా వైజర్ లేని చక్రి, పూజారి లాంటి వారికి తప్ప నగరాల్లోని నాగరికులందరూ ఇట్టే పసిగడతారు. ఇక ఆ సాయంత్రం వరకు ఆ విషయం గురించి ఆలోచించకుండా ఉండటానికి చాలా ప్రయత్నించవలసి వచ్చింది శౌరికి. ఆ రాత్రి ఒంటరిగా పద్మాసనం వేసుకుని కూర్చొని ధ్యానంలో నిమగ్నమయ్యాడు. ఇప్పుడు అతనికి తను చెయ్యవలసిందేమిటో స్పష్టంగా అర్థమైంది. తన మనసులో మాటలు ఎదుటివారికి తెలియకుండా తను ఆపలేడు. కానీ తన మనసులో ఆలోచనలే లేకుండా చేసుకోగలడా? ఆ ప్రయత్నంలో భాగంగా ధ్యానం మొదలుపెట్టాడతను. దాదాపు గంటకు పైగా ధ్యానంలో గడిపి లేచాడతను. ఇప్పుడు అతని మనసు ఎలాంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉంది. తిరిగి పడుకోబోతూ మరోసారి ఆకాశం వైపు చూశాడు శౌరి. ఆ 7 నక్షత్రాల మధ్య కొత్త నక్షత్రం మరలా కనిపించింది. అది నిన్నటి కంటే కొంచెం పెద్దగా ఉందా అని మనసులోకి రాబోయిన ఆలోచనను అతి కష్టం మీద అణుచుకొని పడుకొని నిద్రపోయాడతను. మరుసటి రోజు లంచ్ సమయంలో కారుణ్య దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు శౌరి. హాయ్ అంది ఆమె. ఆమెకు సమాధానం చెప్పకుండా పక్కన కూర్చొని ప్రొడక్షన్ ఎక్కువ వస్తే నీకు బోనస్ ఉంటుందా అని అడిగాడు. ఎందుకు ఉండదు, కానీ ప్రొడక్షన్ ఎలా పెరుగుతుంది? రకరకాల పక్షులు పంటను ఇష్టమొచ్చినట్లు నాశనం చేస్తున్నాయి. వాటిని కంట్రోల్ చేస్తే పర్యావరణ డిపార్ట్మెంట్ దానికి ఒప్పుకోదు. అతని మాట పూర్తి కాకముందే చెప్పింది. వాటిని చంపటానికి ఒప్పుకోదు తప్ప మన పంటని మనం రక్షించుకోవటానికి ఏ పర్యావరణ డిపార్ట్మెంటు అడ్డు చెప్పదు. ఆలోచనలో పడింది కారుణ్య. ఆలోచనల మధ్యే ఒకసారి దీర్ఘంగా శౌరి వైపు చూసింది. ఆమె తన మెదడులోని ఆలోచనలను చదవటానికి ప్రయత్నిస్తుందని తెలిసినా ఏమీ తెలియనట్లు కనిపించటానికి, మనసులో ఆలోచనలు లేకుండా ఉండటానికి ప్రయత్నించాడతను. అతని ప్రయత్నం సఫలమైనట్లుంది. ఆ పక్షులకు హాని చేయకుండా పంటని రక్షించుకోవటం ఎలా? అడిగింది కారుణ్య. నువ్వు గమనించావో లేదో ఆ పక్షులు కొన్ని ప్రాంతాల్లోనే ఎగురుతున్నాయి. అవి ఎక్కడెక్కడ ఎగురుతున్నాయో అక్కడక్కడ తెల్లటి తెరలు కట్టిస్తే అవి రావు. అక్కడ కాకపోతే వేరే చోటకు వస్తాయి, అంతే తప్ప రాకుండా పోవు. నాకొక టెలిస్కోప్, ఎయిర్ రైఫిల్ ఇవ్వు. నీ పంటని కనీసం 10% పెరిగేటట్లు చేస్తాను కాన్ఫిడెంట్గా చెప్పాడు శౌరి. ఎయిర్ రైఫిల్తో అయినా పక్షుల్ని కాల్చడం నేరం, భయపెట్టడం నేరం కాదుగా. నా వలన ఒక్క పక్షి చనిపోయినా దానికి పూర్తి బాధ్యత నేనే వహిస్తానని రాసిస్తాను చాలా. నువ్వు ఆల్రెడీ సెటిల్మెంట్లో ఉన్నావు, నీకు జరిగే నష్టం ఏముంది అంటూ శౌరి మొహం వైపు పరీక్షగా చూసిందామె.
ఆమె తిరిగి తన మనసును చదవటానికి ప్రయత్నిస్తుందని అతనికి అర్థమైంది. కలలో కూడా ఈమెకు నా వలన మేలు జరగాలి తప్ప హాని జరగకూడదు అనుకున్నాడు శౌరి మనసులో. ఆ మాట ఆమెకు అర్థం అయినట్లు తల ఊపింది కారుణ్య. రేపు వచ్చేటప్పుడు నీవు అడిగినవి తీసుకువస్తాను. దాని వలన లాభం జరగకపోయినా పర్వాలేదు, నష్టం జరగకుండా చూడు అంది. నువ్వే చూస్తావుగా అన్నాడు శౌరి. వారి మాటలకు అంతరాయం కలిగిస్తూ ఆమెకు ఫోన్ వచ్చింది. కొన్ని క్షణాలు మాట్లాడిన ఆమె, ఫోన్ నీకే, అనిల్ నీతో మాట్లాడాలనుకుంటున్నాడు అంది. ఎలా మాట్లాడాలి? ఆమె తన వైజర్కున్న లౌడ్ స్పీకర్ ఆన్ చేసి ఇక మాట్లాడండి అంది. హాయ్ తాత, బాగున్నావా అన్నాడు అనిల్. ఇలా ఉన్నాను మనవడా అన్నాడు శౌరి. ఇద్దరూ నవ్వుకున్నారు. అక్కడ ఎలా ఉంది అడిగాడు అనిల్. 108 సంవత్సరాల దీర్ఘ నిద్ర నుండి లేచిన వాడిని, నాకు తేడా ఏముంటుంది? నా సంగతి పక్కన పెట్టు. నీ కేసు ఎంత దూరం వచ్చింది? ఉన్న కొద్దీ జటిలమవుతుంది తప్ప ఏమాత్రం క్లూ దొరకడం లేదు. కొత్త కేసులు కూడా వచ్చాయా? కుప్పలు తెప్పలుగా వచ్చాయి. ప్రపంచం నలుమూలల నుండి కొత్త కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. అందరివి అవే లక్షణాలా? అవును, అవే లక్షణాలు. మనసులో మెదలబోతున్న ఆలోచనను అదుపులో పెట్టుకొని, చనిపోయిన వారి వృత్తి ఏమిటి అన్నాడు శౌరి. ఒకటని కాదు, అన్ని రకాల వృత్తుల వారు ఉన్నారు. ఉదాహరణకి కొన్ని వృత్తుల్ని చెప్పు. ఒక హోటల్ వెయిటర్, ఒక ఆస్ట్రోనామర్, ఒక బయాలజిస్ట్, అన్ని రకాల వారు ఉన్నారు. వారందరూ ఒకే వృత్తికి చెందిన వారై ఉంటారన్న తన ఆలోచన తప్పినందుకు నిట్టూర్చాడు శౌరి. అలానే వివిధ వృత్తులు చేసుకుంటూ వివిధ ప్రదేశాల్లో ఉంటున్న వారి మధ్య సంబంధాలు ఉండే అవకాశాలు కూడా కనపడలేదు. ఇంతకీ నువ్వెందుకు ఫోన్ చేశావో చెప్పలేదు అడిగాడు శౌరి. నిన్ను అలా అక్కడ వదిలేయడం చాలా బాధగా ఉంది శౌరి. నాకు ఈ పని లేకుండా ఉండి ఉంటే అడ్మినిస్ట్రేటర్ అనుమతి తీసుకొని నిన్ను సెటిల్మెంట్కి వెళ్లకుండా చూసేవాడినేమో. నా గురించి ఆలోచించకు, నాకు ఇక్కడ బాధగా ఏమీ లేదు. అయినా నీ పని చేసుకోకుండా ఎన్నాళ్ళని నన్ను కనిపెట్టుకొని ఉండగలవు ఓదార్పుగా అన్నాడు శౌరి. ఇంతలో మరో ఫోన్ వచ్చి రేపు మళ్ళీ మాట్లాడతాను అని కట్ చేశాడు అనిల్. ఏ భావమూ లేకుండా అక్కడి నుండి బయటికి నడిచాడు శౌరి. ఇప్పుడు అతని ప్రయత్నమంతా తన మనసులో ఏ ఆలోచన లేకుండా ఉంచుకోవటం మీదే ఉంది. పనిచేసినప్పటికంటే ఖాళీగా ఉన్నప్పుడే ఎక్కువ ఆలోచనలు రావటం అతను గమనిస్తున్నాడు. అందుకే అతను వీలైనంతసేపు పనిలో నిమగ్నమవుతున్నాడు. ఆ రాత్రి గుడి ఆవరణలో పూజారిని కలిసే వరకు విశ్రాంతి లేకుండా పనిచేస్తూనే ఉన్నాడు శౌరి. నీ మనసులో ఏదో బాధ ఉన్నట్లుంది. దానిని కప్పిపెట్టుకోవటానికి శరీరాన్ని శ్రమ పెడుతున్నావు అన్నాడతను. నవ్వేశాడు తప్ప సమాధానం చెప్పలేదు శౌరి. స్తంభానికి ఆనుకొని కళ్ళు మూసుకున్నాడు.
ఎంత త్వరగా నిద్రపోతే అంత మంచిది. ఆలోచనలు ఆపుకోవటానికి నిద్ర మరో మంచి మార్గం. మరుసటి రోజు శౌరి పని జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళేటప్పటికీ అతను అడిగిన టెలిస్కోప్, ఎయిర్ రైఫిల్ కారుణ్య తెచ్చింది. ఒకసారి టెలిస్కోప్ పరీక్షించి చూశాడు అతను. అది అత్యంత లేటెస్ట్ మోడల్ అని అతను గమనించినా గమనించినట్లే తీసి పక్కన పెట్టుకున్నాడు. జాగ్రత్త, నీ మీద నమ్మకంతో తెచ్చి ఇచ్చాను. వాటిని దుర్వినియోగం చెయ్యకు అతని కళ్ళల్లోకి చూస్తూ అంది కారుణ్య. సాధారణంగా మనుషులు మనసులోని భావాలు ప్రతిఫలించకుండా ముఖం అభావంగా పెడతారు. తన పరిస్థితి విచిత్రంగా ఉంది. మనసులోకే భావాలు రాకుండా చూసుకోవాలి. ఆ ప్రయత్నంలో ఎంతవరకు సఫలీకృతుడయ్యాడో తెలుసుకోవడానికి అతనికి అందే క్లూ కారుణ్య ముఖంలోని భావాలే. ఆమె మొహం మీద నవ్వు వెలవడంతో అతను ఊపిరి పీల్చుకున్నాడు. ఆ పగలంతా టెలిస్కోప్ సాయంతో పక్షులు ఎక్కడ ఎక్కువ దాడి చేస్తున్నాయో గమనించాడు. ఆయా ప్రాంతాల దగ్గరకు వెళ్ళి మార్కింగ్ చేసుకుని వచ్చాడు. మరుసటి రోజు అక్కడ కట్టడానికి తెల్లటి గుడ్డలు తెమ్మని కారుణ్యకి చెప్పాడు. వచ్చే లాభం సంగతేమో కానీ నా చేత తెగ ఖర్చు పెట్టిస్తున్నావు అంది కారుణ్య. నవ్వాడు శౌరి. ఆ రోజు నుండి శౌరి తనకు కేటాయించిన ఇంట్లోనే ఉంటున్నాడు. ఆ రాత్రి భోజనం పని అయిన తర్వాత టెలిస్కోప్ చంకలో పెట్టుకొని ఊరు బయటకు బయలుదేరాడు శౌరి. దారిలో పూజారి ఎదురు వచ్చాడు. ఎక్కడికి శౌరి, ఇంత రాత్రి బయలుదేరావు అడిగాడు అతను. ఆ ప్రశ్నకి సమాధానం ఇవ్వటం ఇష్టం లేని శౌరి నవ్వి, మీరేమిటి ఈ సమయంలో ఇంటి బయటకు వచ్చారు? రాబోయే నవమికి గుళ్ళో కళ్యాణం చేయించాలి. ఇప్పుడైతే అందరూ అందుబాటులో ఉంటారు. అందరికీ ఆ ఏర్పాట్ల గురించి చెప్పాలని బయలుదేరాను. నేను మిమ్మల్ని ఒక విషయం అడగదలుచుకున్నాను. ఇప్పుడు అడగమంటారా? అడుగు శౌరి. ఎప్పుడైతే ఏముంది? విడిపోయిన రెండు సమాజాలను నేను చూశాను. అటుపక్క ఉన్నవారు అసలు దేవుడిని నమ్మటం లేదు. సమాజం ఏర్పరచుకున్న రీతి రివాజులను పాటించడం లేదు. పెళ్ళి పిల్లలు అనే ప్రక్రియకు దూరం జరిగిపోయారు. మీరేమో పాత పద్ధతులనే పట్టుకొని వేలాడుతున్నారు. మరి ఇద్దరిలో ఎవరు హాయిగా ఉన్నట్లు? దేవుణ్ణి నమ్మిన వారా, నమ్మని వారా? అన్నీ తెలిసి నన్ను అడుగుతున్నావు తప్ప రెండు సమాజాలు దగ్గరగా చూసిన వాడివి తేడా నీకు తెలియదా? తెలియకేగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఎవరికే పద్ధతుల్లో ఆనందం ఉంటే అవి పాటిస్తున్నారు. ఎవరి బలవంతమూ లేదు. అలా అయితే దేవుడు లేడనే వారే చాలా ఎక్కువ మంది ఉన్నారుగా. మీరిప్పుడు ఒక మైనారిటీ వర్గం. అసలు మిమ్మల్ని కూడా ఏ బ్రెయిన్ వాషో చేసి వారిలో కలుపుకోకుండా ఆపుతున్న అంశం ఏమిటంటే మీరు చేస్తున్న శారీరక శ్రమ.
మీ చేత శ్రమ చేయించుకునే అవసరం లేకపోతే మీరు ప్రాణాలతో అయినా ఉండేవారు కాదు. లేదా ఇలా స్వేచ్ఛగా అయినా ఉండేవారు కాదు. భౌతిక సుఖాల సంగతి పక్కన పెట్టు. మాకు లేనిదేమిటి? స్వేచ్ఛ. ఆ ఒక్కదాన్ని వదులుకోవటం వలన మాకు పెళ్ళి అనే వ్యవస్థ ఉంది. మాట్లాడుకోవటానికి ఒక తోడు ఉంది. మంచి చెడు పంచుకోవటానికి ఇరుగు పొరుగు ఉన్నారు. అవేమీ లేని ఆ సమాజంలోని మనుషులు 120 ఏళ్ళు బ్రతుకుతున్నారు. ఎవరు చెప్పారు నీకు ఆ మాట? ఏ, అందులో తప్పుందా? తప్పులేదు, కానీ అది సగమే నిజం. ఎలా? మనిషి జీవితకాలం పెరిగిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు సగటు జీవితకాలం ఎంతో తెలుసా? ఇప్పుడు మెడికల్ సౌకర్యాల దృష్ట్యా 100కు పైన ఉంటుందని ఊహిస్తున్నాను. తప్పు, 80 కూడా లేదు. నమ్మలేకపోతున్నాను. ఎప్పుడో 100 ఏళ్ల క్రితమే సగటు వయసు 70 దాటిందే. ప్రపంచ జనాభా ఇంత తగ్గిపోవటానికి కారణం ఏంటంటావ్? భూకంపం, తెలియని వైరస్ అని చెప్పాడు అనిల్. అది నిజమే. ఆ తర్వాత కూడా ఎందుకు తగ్గిపోతుంది? నాకు తెలిసి 2 కారణాలున్నాయి. మొదటిది పెళ్ళి అనే వ్యవస్థ లేకుండా పోవటం, దానితో పిల్లలు పుట్టడం తగ్గిపోయింది. రెండోది వేగంగా చిన్న వయసులోనే సంభవిస్తున్న మరణాలు. అదే మా సగటు వయసు 100కు పైనే. అక్కడ ఎందుకు అంత త్వరగా చనిపోతున్నారు? అందరికీ తెలిసి ఎవరూ పట్టించుకోని వ్యాధి ఆత్మహత్య. శౌరికి కూడా గుర్తొచ్చింది. ఇప్పుడు మనుషులు ఎక్కువగా చనిపోవటానికి కారణం ఆత్మహత్య అని అనిల్ చెప్పిన విషయం. మరిక్కడ? ఇక్కడ ఆత్మహత్యలు లేవు. ఇక్కడ ఆత్మహత్యలు చాలా అరుదు. ఇన్ని తెలిసి అక్కడ ఆత్మహత్యలను ఎందుకు అరికట్టడం లేదు? ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి తమకు వస్తుందని ఎవ్వరూ ఊహించడానికి కూడా ఇష్టపడరు. కుటుంబ వ్యవస్థ లేదు కాబట్టి ఆత్మహత్యకు ముందు కనిపించే సూచనలు అందుకొని సహాయం చేయటానికి ఎవ్వరూ ఉండరు. బ్రతికుండగానే ఎవ్వరూ పట్టించుకోని ఒంటరి మనిషిని చనిపోయాక పట్టించుకునేదెవరు? అదీ కాక మనిషి తన అవసరాలు తనే తీర్చుకోగలననుకున్నప్పుడు దేవుడి మీద ఆధారపడటం తగ్గించుకుంటాడు. తర్వాత ఆ దేవుడినే మర్చిపోతాడు చెప్పాడాయన. మనిషి అవసరాలు పూర్తిగా తీరాయని ఎప్పుడనుకుంటారో అప్పుడు మరో రకం సమస్యలు వస్తాయి. మనిషిని మరో మనిషితో కలిసి ఉంచేది అవసరాలే. అది కుటుంబమైనా సమాజమైనా అందరూ ఒకరి మీద మరొకరు ఆధారపడిన వారే. మనుషులందరినీ పువ్వులనుకుంటే వారు దండలా మారటానికి ఉపయోగపడేది మతం. మతం ఒక మనిషి మీద మరొక మనిషికి విశ్వాసం కలిగిస్తుంది. ఆ మతానికి సంకేతమే దేవుడు. మనిషి భౌతిక సుఖాలకు సైన్స్ ద్వారా ఒనగూరుతున్న ఆవిష్కరణలు ఎంత అవసరమో అంతరంగ శుద్ధికి ఏదో ఒక దేవుడిని నమ్ముకోవటం చాలా అవసరం.
ఆ చర్చ ఇప్పుడు అనవసరం. ప్రస్తుత సమాజంలో ఏదో మాలాంటి కొంతమంది పిచ్చివాళ్ల మధ్య తప్ప దేవుడు లేడు. మాలాంటి వాళ్ళం కూడా ఈ నమ్మకం నుండి దూరం జరిగే రోజు ఎంతో దూరం లేదేమో అనిపిస్తుంది నిరాశగా అన్నాడు పూజారి. అప్పుడు మనిషే మిగులుతాడు. కుటుంబాలుండవు, సమాజాలుండవు, విలువలుండవు. విలువలు లేని మానవ సమూహం మనుగడ సాగించలేదు. ఏ మనిషికైనా మూడు ముఖాలుంటాయి. ఒకటి అందరికీ కనిపించేది, రెండోది కేవలం ఇంట్లో భార్య పిల్లలకి మరీ దగ్గర స్నేహితులకు మాత్రమే కనిపించేది. అందుకే నలుగురిలో మనిషి ప్రవర్తనకి ఇంట్లో భార్యా పిల్లల దగ్గర ఉన్నప్పటి ప్రవర్తనకి అస్థి మస్కాంతర భేదం ఉంటుంది. ఇక మూడోది అతనికి తప్ప ఎవ్వరికీ తెలియని ముఖం. అది ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో అతనికి తప్ప ఎవ్వరికీ తెలియదు. దానిని అదుపులో పెట్టాలంటే మనిషికి భయం ఉండాలి. ఆ భయం భక్తితో వచ్చిందైతే మరీ మంచిది. కాబట్టి సైన్స్ ఎంత అభివృద్ధి చెందినా మతం అవసరం. దేవుడు తోడు లేకుండా మనుగడ కష్టం చెప్పాడు శౌరి. నీ నోటి చలువతో అందరూ నీ అభిప్రాయాలతో ఏకీభవించే రోజు రావాలని కోరుకుంటున్నాను. శౌరి ఇక అతన్ని విసిగించకుండా గుడ్ బై చెప్పి ముందుకు నడిచాడు. తను ఊహించింది నిజమే. ఇక్కడ అంతా అనుకున్నంత స్వచ్ఛంగా లేదు. దేవుణ్ణి నమ్ముతున్నారనుకుంటున్న కొద్దిమంది కూడా ఆ పని మనస్ఫూర్తిగా చేయటం లేదు. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకొన్ని సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుంది? చిన్న వయసులోనే చావులకి కారణమవుతున్న డిప్రెషన్ పోగొట్టుకోవాలంటే ఒంటరితనాన్ని పారద్రోలాలి. తిరిగి కుటుంబ వ్యవస్థ రావాలి. ఒకరి మీద ఒకరు ఆధారపడే సమాజం కావాలి. అంతే తప్ప ప్రతి మనిషి ఒక ద్వీపంగా మారిపోయి ఎవరితో సంబంధం లేకుండా జీవించే జీవితం వద్దు. కానీ ఎలా వస్తుంది మనుషుల్లో మార్పు? తను ఏం చేయగలడు? ఏం చెయ్యాలన్నా అవరోధంగా ఈ అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ పరిణమించింది. దేవుణ్ణి పూజించాలా వద్దా అనేది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయం. దానిని ఎవరో కంట్రోల్ చేయటం ఏమిటి? మనిషి తను సృష్టించిన సాంకేతికత చేతిలో తానే బందీగా మారిపోయాడా? 10 నిమిషాలు నడిచేటప్పటికీ ఊరి లైట్ల వెలుతురుకు దూరంగా వచ్చాడు. అక్కడ స్టాండ్ పెట్టి టెలిస్కోప్ బిగించుకోసాగాడు. అతను ఒక పక్క తన పని తను చేసుకుంటున్నా ఆలోచనలు మాత్రం మనుషుల ఆత్మహత్యలు అంతగా పెరుగుతుంటే అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తుంది అన్న కోణంలో తిరుగుతున్నాయి. ఆలోచనల మధ్యే అతను టెలిస్కోప్ బిగించడం పూర్తి చేశాడు. మబ్బులు లేని చీకటి రాత్రిని సంతృప్తిగా చూసుకుని టెలిస్కోప్ను సప్తర్షి మండలం వైపు జరిపి ఒక కన్ను మూసి మరో కన్నుతో దానిలోకి చూశాడు. మసక మసకగా కనిపిస్తున్న దృశ్యాన్ని సరిగ్గా చూడటానికి ఫోకస్ అడ్జస్ట్ చేసి తిరిగి తన దృష్టిని చూడదలుచుకున్న వైపు మరల్చాడు.
అతను అడిగింది మామూలు టెలిస్కోప్. కారుణ్య ఇచ్చింది మాత్రం చాలా శక్తివంతమైన టెలిస్కోప్. అది మామూలు కంటికి కనపడని ఎన్నో విషయాలను అతనికి చూపిస్తుంది. ఎదురుగా కనిపిస్తున్న దృశ్యాన్ని నమ్మలేనట్లు చూస్తూ ఉండిపోయాడు శౌరి. అతనికి ఖగోళ శాస్త్రంలో ఏమాత్రం అనుభవం లేదు. అయినా అతనికి తను చూస్తున్నది ఏమిటో స్పష్టంగా అర్థమైంది. అది ఒక భీకర గ్రహశకలం భూమిని ఢీకొట్టడానికి దూసుకువస్తుంది. తన లాంటి వాడికి కూడా కనిపించిన ఆ గ్రహశకలం ఎవ్వరికీ ఎందుకు కనిపించలేదు? వస్తున్న దిశను బట్టి ఎట్టి పరిస్థితుల్లో అది తన దిశను మార్చుకుంటుందని అనిపించడం లేదు. అది ఏదో ఇలా వచ్చి అలా భూమిని రాసుకుపోయే ఉపద్రవంలా కూడా కనిపించడం లేదు. ఏదో తెలియని భయం శరీరమంతా వ్యాపిస్తుంటే నేల మీద కూలబడ్డాడు అతను. తను చిన్నప్పుడు చూసిన ఎన్నో హాలీవుడ్ సినిమాలు గుర్తొచ్చాయి. చదువుకున్న సైన్స్ పుస్తకాలు గుర్తొచ్చాయి. ఏవో చిన్న చిన్న గ్రహశకలాలు భూమి మీద పడటం అప్పుడప్పుడు జరిగేదే. అలా అని వచ్చి భూమిని గుద్దుకున్నప్పుడు ఏర్పడిన బిలాలు ఇప్పటికీ భూమి మీద ఎన్నో కనిపిస్తూనే ఉన్నాయి. 65 మిలియన్ సంవత్సరాల క్రితం అన్నిట్లోకి పెద్ద గ్రహశకలం భూమిని ఢీకొట్టి కదూ డైనోసార్లు అంతరించిపోయింది. అప్పట్లో ఆ శకలం తాకిడికి గాలిలోకి లేచిన తేమ, దుమ్ము పర్యావరణంలో వ్యాపించి సూర్యరశ్మిని భూమికి రాకుండా అడ్డుకోవడంతో భూమండలమంతా ఉష్ణోగ్రతలు తగ్గిపోయి డైనోసార్లు అంతరించిపోవటానికి కారణమైందని చదువుకున్నాడు. అప్పట్లో మనుషులు భూమి మీద ఉన్నారా లేదా అన్నది ప్రశ్నార్థకమే అయినా ఇప్పుడైతే ఇది మనుష్యజాతి మనుగడకే ముప్పు తేగల సంఘటన. అప్పుడే చదువుకున్న ఒక లెక్క అతనికి గుర్తుకు వస్తుంది. ఇక్కడ నష్టం కలిగించేది శకలం బరువు కాదు, దాని వేగం. ఒక చిన్న ఇంటి సైజు ఉన్న శకలం 30,000 కిలోమీటర్ల వేగంతో భూమిని గుద్దుకుంటే 20 కిలోల టన్నుల శక్తి రిలీజ్ అవుతుంది. అంటే హిరోషిమా మీద పడినటువంటి అణుబాంబుతో సమానమైన వినాశనాన్ని కలిగిస్తుంది. అదే 20 అంతస్తుల భవనం సైజు శకలం భూమిని ఆ వేగంతో గుద్దుకుంటే అది విడుదల చేసే శక్తి 25 నుండి 50 మెగా టన్నులుంటుంది. ఆ శక్తికి కాంక్రీట్ భవనాలు భూమికి 5 మైళ్ళ లోపలకు కుంగిపోతాయి. దాని తాకిడికి వెలువడే దుమ్ము ధూళికి పగలే చీకట్లు కమ్ముకుంటాయి. అలాంటి ఒక శకలం ఇండియా మీద పడితే ఒక్క ఇండియానే కాదు, చుట్టుపక్కల దేశాలు కూడా నాశనమవుతాయి. అలాంటిది ఒక మైలు వెడల్పు ఉన్న శకలం భూమిని అంత వేగంలో గుద్దుకున్న పక్షంలో 1 మిలియన్ మెగాటన్ను బాంబు విడుదల చేసే శక్తితో సమానం. అంటే దాదాపు భూమి మీద జీవం అన్నది లేకుండా చేయగల శక్తి సామర్థ్యాలు దానికి ఉంటాయి. ఇప్పుడు చూస్తున్న దానిని బట్టి అది అంతకంటే పెద్ద శకలమే. మరి ఇంత పెద్ద పెను ప్రమాదాన్ని ఎవరూ ఎందుకు గుర్తించడం లేదు? ఆ ఆలోచన నుండి అతనికి మరో ఆలోచన వచ్చింది. ఒకవేళ ఈ సంగతి ముందుగా తెలిసినా ఎవ్వరికీ తెలియకుండా ఆపుతున్నారా?
ఆపలేని ఉపద్రవం గురించి ప్రజలకి తెలియజేసి అనవసరపు ఆందోళన కలగజేయటం ఎందుకనుకుంటున్నారా? అది కూడా నిజమనిపించలేదు. శకలం గుద్దిన చోట జరిగినంత వినాశనం ప్రతి చోటా జరుగుతుందని ఏముంది? శకలం ఎక్కడ పడుతుందో ముందుగా లెక్కించలేరా? ఆ ప్రాంతంలోని వారందరినీ వేరే ప్రాంతానికి తరలించి రక్షించవచ్చు కదా? అంటే ఎవరో కావాలనే ఈ విషయం అందరికీ తెలియకుండా ఉంచుతున్నారు. ఎవరు వారు? ఎందుకు ఇలా చేస్తున్నారు? సంపద కోసమా? మనుషులంతా లేకుండా పోయాక ఎంత సంపద ఉన్నా ఎవరికి ఉపయోగం? జ్ఞానమున్న మనిషెవ్వడూ తోటి మానవులందరూ లేకుండా పోవాలని, తన ఒక్కడే మిగలాలని కోరుకోడు. హఠాత్తుగా ఆగిపోయాడతను. నిజమే, మనిషైన వాడెవ్వడూ కోరుకోడు. కానీ మనిషి చేత నిర్మింపబడి ఇప్పుడు మనుషుల్నే ఆడిస్తున్న అడ్మినిస్ట్రేటర్ కోరుకోవచ్చుగా? మనుషులు లేని ప్రపంచంతో దానికి మాత్రం ఏమిటి ఉపయోగం? ఇంతలో అతనికి అనిల్ ఇంట్లో చూసిన ఆండ్రాయిడ్, హాస్పిటల్లో చూసిన సింథటిక్ నర్సు గుర్తొచ్చారు. మనిషి లేని సమాజంలో రాజ్యం చేసేవి అవేనేమో. ఒకవేళ ఒకటి అరా మనుషులు మిగిలినా వాటికి ఊడిగం చేస్తూ ఉండాలేమో. ఈ ఆలోచనల మధ్య అనిల్ పరిశోధిస్తున్న కేసు గుర్తొచ్చింది. కారణం తెలియకుండా మరణిస్తున్న మనుషుల మరణాలకి ఈ ఉపద్రవానికి ఏదన్నా సంబంధం ఉందా? మరోసారి టెలిస్కోప్ నుండి చూశాడు శౌరి. ఆ గ్రహశకలం ఇంతకు ముందు కంటే ఇంకాస్త దగ్గరకు వచ్చినట్లు కనిపించింది. క్షణక్షణానికి దగ్గరవుతున్న ఈ ఉత్పాతాన్ని ఎలా తప్పించుకోవాలి? అనిల్, కారుణ్య తప్ప ఈ లోకంలో తనకు తెలిసిన వారు ఎవ్వరూ లేరు. వారైనా తనకు సహకరిస్తారా? ఆ విషయం రేపటికి గానీ తేలదు. అప్పటిదాకా తను చేయగలిగింది ఒక్కటే, ప్రార్థించటం. మరుసటి రోజు కారుణ్యను కలిసే వరకు ఎవ్వరితోనూ ఈ విషయం మాట్లాడలేదు శౌరి. అలా ఎవ్వరితోనూ చర్చించకుండా ఏమీ జరగనట్లు మామూలుగా ఉండటానికి అతను చాలా ప్రయత్నించవలసి వచ్చింది. పక్షుల పని పట్టే ప్రోగ్రాం ఎంతవరకు వచ్చింది? అడిగింది అతన్ని చూడగానే. దానికంటే ముందు చేయవలసింది ఒకటి ఉంది అన్నాడు శౌరి. నా పని కంటే ఏది ముఖ్యం అంటున్న ఆమెను ఆపి ఒక్కసారి అనిల్తో మాట్లాడాలి, అత్యవసరంగా, ప్లీజ్ అన్నాడు. అతని ముఖంలో కనిపిస్తున్న ఆతృత చూసి కాదనలేక ఫోన్ కలిపిచ్చింది కారుణ్య. ఏదో అర్జెంటు పనిలో ఉన్నట్లున్నాడు. ఎవరు అని విసుగ్గా అన్నాడు అనిల్. అనిల్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను అర్జెంటుగా బయటికి వెళ్తున్నాను, తర్వాత మాట్లాడతాను. ఇది అంతకంటే అర్జెంట్ అని అతని విసుగును పట్టించుకోకుండా తన అనుమానాలు చెప్పాడు శౌరి. అవును, ఒక్కసారి ఆలోచించి చూడు. అంత పెద్ద గ్రహశకలం భూమి మీదకు వస్తుందన్న విషయం మీ అడ్మినిస్ట్రేటర్కి తెలియకుండా ఉంటుందా?
నమ్మలేకపోతున్నాను. కానీ అలా ఎందుకు జరుగుతుంది? నాకు ఇంకొక అనుమానం కూడా ఉంది. నీవు పరిశోధిస్తున్న ఆచూకీ దొరకని మరణాలకు కూడా లింకు దీనితోనే ఉంది. ఆలోచించి చూడు అన్న శౌరి మాటలు విని నేను ఆలోచిస్తాను అన్నాడు అనిల్. అనటమైతే అన్నాడు కానీ అతనికి శౌరి మాటలు ఒక పిచ్చివాడి మాటల్లా ఉన్నాయి. 108 సంవత్సరాల దీర్ఘ నిద్ర తర్వాత బయటపడ్డ వ్యక్తి అలా ఉండక ఎలా ఉంటాడులే అని సరిపెట్టుకొని తిరిగి తన పని చూసుకోవటానికి వెనుతిరిగాడు. ఎప్పుడు వచ్చిందో అక్కడ చేతిలో పిస్టల్ పట్టుకొని నిలబడి ఉంది లారా. కథ కొనసాగుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.